అమరావతి ఛాంపియన్షిప్ పోటీలను ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో నిర్వహించడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, A P S P battalion additional commandant Devanandarao పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ జిల్లా క్రీడా మైదానంలో జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా అమరావతి ఛాంపియన్షిప్ కప్ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశాఖ, ఉభయ గోదావరి జిల్లాల్లో కృష్ణా జిల్లాకు చెందిన క్రీడాకారులకు పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. Archery, boxing, basketball, hockey, kabaddi, volleyball తదితర ఆటల్లో పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. తొలుత వివిధ జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులు మార్చ్ ఫస్ట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యతో సమానంగా క్రీడలకు సముచిత స్థానం కల్పించడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. క్రీడా రంగాన్ని పటిష్టం చేయడానికి కృత నిశ్చయంతో ఉందన్నారు. శాప్ డైరెక్టర్ రవీంద్ర, డిఎస్డిఓ శ్రీనివాస్, జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ కాకినాడ జిల్లా అధ్యక్షులు P Srinivas, school games secretary L George, SAAP director Ravindra తదితరులు పాల్గొన్నారు.
తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున క్రీడాకారులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. అందరికీ కూడా చాలా సంతోషం. ఈ రోజున మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రీడలను ప్రోత్సహించాలనే ఆలోచనతో మొట్టమొదటిగా ఈ సంవత్సరం ఏదైతే అమరావతి ఛాంపియన్షిప్ కప్పు పేరుతో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులందరూ కూడా అన్ని జిల్లాల నుంచి కూడా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వర్తించాలని ఆలోచించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి సాబ్ డైరెక్టర్ రవీంద్ర గారు, కమాండెంట్ దేవేంద్ర గారు, డిఎస్పిఓ శ్రీనివాస్, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రంగాల్ని ప్రోత్సహిస్తూ క్రీడాకారులు కూడా ప్రోత్సహించాలనే ఆలోచనతో ఈరోజు అనేక ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం జరిగింది. ఇప్పుడే రవీంద్ర గారు కూడా కొన్ని విషయాలు చెప్పారు. ఈరోజు క్రీడాకారుల్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తేనే మీ క్రీడలకి మంచి జరుగుతుంది. ప్రభుత్వం ప్రోత్సాహం లేకపోతే ఎంత మీరు గేమ్స్ ఆడినప్పుడు కూడా ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉండిపోతుంది. ఇది వాస్తవం. ఇది ప్రభుత్వ ప్రోత్సాహం ఉండాలి. ఈరోజు ప్రభుత్వం ఏ విధంగా ప్రోత్సహించాలో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంది ఈ రాష్ట్రంలో. ఇప్పుడే అమరావతి ఛాంపియన్షిప్ కప్ పేరుతో ఈరోజు ఇప్పుడు మనకున్నటువంటి రెండు జిల్లాలు కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా కలిపి ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం. అదే విశాఖ జిల్లాలో ఆ ప్రాంతం వాళ్ళు, అదేవిధంగా తిరుపతి కానీ విజయవాడ కానీ ఆ ప్రాంతం వాళ్ళు అందరూ కూడా ఈరోజు మరి పది రకాల ఆటల్లో ఈరోజు మీరు పాల్గొంటున్నారు. పాల్గొన్న తర్వాత రేపు తిరుపతిలో ఏదైతే జరగబోతుందో ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరో తారీఖులో ఇక్కడ ఎవరైతే మీరు పాల్గొన్న వారు విజయం సాధిస్తున్నారో అక్కడికి వెళ్ళి పాల్గొంటారు. అక్కడే మీరు కప్పు సాధించాలని మీ అందరినీ దీవిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు అక్కడ కప్పు సాధించాలి, ఇక్కడ కాదు, అక్కడ సాధించాలి.
ఏదైతే అమరావతి ఛాంపియన్షిప్ కప్ ఉందో మీరు సాధించాలని మీకు అన్ని విధాల ఆశీస్సులు ఇస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడే చెప్పారు రవీంద్ర గారు, ఈరోజు క్రీడాకారులకి స్పోర్ట్స్ కోటాలో అనేక ఉద్యోగాలు రావడం జరిగింది గతంలో. ఎవరైతే